సంపద సృష్టి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టిలో ప్రజలపై పెను భారాలను మోపడమేనని మాజీ మంత్రి కన్నాబాబు మండిపడ్డారు కాకినాడ క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎలా మార్కెటింగ్ చేస్తారో అలాగా తను తాను మార్కెటింగ్ చేసుకునే వ్యూహంలో భాగంగా సంపద సృష్టిస్తానని ప్రజలకి కూడా అంతుబట్టని స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేస్తానని పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసుకున్నారు మార్కెటింగ్కి పడిపోయిన ప్రజలు మరొకసారి కసాయిని నమ్మినట్టుగా నమ్మి ఇవాళ ఈ భారాలన్నీ మోసే పరిస్థితి వచ్చింది ప్రధానంగా చూస్తే ఇప్పుడు రేపు నుంచి ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపుదల చూస్తే ఇంచుమించుగా పదమూడు వేల కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకుని ప్రతి ఏటా పదమూడు వేల కో కోట్ల రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీలు వసూలు చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెంచుకుని నడ్డి విరిచేసే కార్యక్రమాన్ని ప్రత్యేకించి స్థిరాస్తి విలువల్ని అమాంతంగా పెంచి దాని ద్వారా ఆదాయాన్ని సేకరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు కేవలం భూముల విలువలే కాదు స్ట్రక్చర్ల విలువలు చివరికి తాత్కాలికంగా నివాసం ఉండే షెడ్లు వంటి వాటికి కూడా భారీగా రిజిస్ట్రేషన్ ఛార్జీలని వడ్డించేశారు అందులో పూరిళ్ళు పెంకిటిల్లు ఏది కూడా మినహాయింపు లేదనే విషయాన్ని మనం ఇవాళ అర్థం చేసుకుంటే వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు చూస్తే అర్థమవుతుంది ఇంచుమించుగా ఏడాదికి పదివేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ పార్టీ హయాంలో ప్రభుత్వంలో ఆదాయం వచ్చేది అది వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయి ఈయన అడుగుపెట్టిన వేళా విశేషంలో మొత్తం సగానికి సగం పోయింది ఇంచుమించు ఆరు వేలు కోట్లు అంటున్నారు సరే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం సహజమే కదా గతంలో ఎప్పుడు జరగలేదా అనుకుంటే అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి తేడా ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కావలసినట్టుగా వాళ్ళ స్థిరాస్తి వ్యాపారులకు కావలసినట్టుగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు ఉదాహరణకి రాష్ట్రం అంతా పెంచితే ఒక అమరావతిలో ఎందుకు పెంచలేదో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి రాష్ట్రం అంతా పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమరావతిలో ఎందుకు పెరగలేదు అంటే అమరావతి ఎవరు రియల్ ఎస్టేట్ కంపెనీ ఎవరికి మేలు చేద్దామని మీరు అక్కడ ఛార్జీలు పెంచలేదు అంటే అమరావతిలో ఛార్జీలు భూముల ధరలు పెంచితే మార్కెట్ విలువ కన్నా తక్కువ ఉన్నప్పటికీ అంత పెద్ద వైట్ అమౌంట్ పెట్టి కొనేవాళ్ళు తగ్గిపోతే మీ మార్కెట్ పడిపోద్దనే కదా మీరు పెంచండి అప్పుడు రాష్ట్ర ప్రయోజనం లేదా దాంట్లో వాళ్ళు ఏం చేశారంటే చాలా చిత్రంగా లేయర్లు అంట గ్రిడ్స్ అంట గతంలో ఏంటంటే ఒక ప్రాంతమో ఒక గ్రామమో తీసుకుంటే ఆ గ్రామంలో ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న మ్యాపింగ్ చేసిన ప్రాంతం అంతా కూడా ఒకే రకమైన పెంపుదల ఉండేది ఇవాళ అలా కాదు రోడ్డు పక్కన ఉంటే ఒక రేటు రోడ్డు లోపలికి ఉంటే ఒక రేటు మనవాళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు ఉంటే ఒక రేటు మనకు అక్కర్లేనివాడు ఉంటే పగవాడు ఉంటే ఒక రేటు ఈ రకంగా కేటగిరైజేషన్ చేశారు ఎస్ దీనికి ఖచ్చితంగా చెప్తున్నాం అమరావతి పెంపుదల అమరావతిలో మీకు భూముల ధరలు పెంచకపోవడం అనేది డెఫినెట్గా దీనిలో భాగమే మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి పెంచుకున్నారు ఇష్టం లేని వాళ్ళకి పెంచుకున్నారు ఇష్టం వచ్చిన వాళ్ళకి పెంచలేదనడానికి అదే ఉదాహరణ ఇంకంతకన్నా ఉదాహరణ ఏంటి అంటే మీ బాధుడు కూడా సెలెక్టెడ్ ఇవాళ మీరు ఎవరిని వదిలేస్తారు చెప్పండి సామాన్యుని కూడా వదిలేయకుండా బాధేసి మీకు కావాల్సినట్టుగా మినహాయింపులు ఇచ్చుకుంటూ మీకు కావాల్సినట్టుగా జీవోలు ఇచ్చుకుంటూ మీరు పరిపాలన సాగించట్లేదా గతంలో అర్బన్ ప్రాంతాల్లో ఒకలాగా రూరల్ ప్రాంతాల్లో ఒకలాగా ఆల్రెడీ డెవలప్మెంట్ జరుగుతున్న ప్రాంతాల్లో ఒకలాగా అక్కడ మార్కెట్ ధరలు ఎంత ఉన్నదనేది ఒక ఎస్టిమేట్ చేసి శాస్త్రీయంగా దాంట్లో ఇంత పర్సంటేజ్ భూములు పెంచి ధరలు పెంచాలని ఓ నిర్ణయం ఉండేది ఇవాళ అదేం లేదు మీ ఇష్టానుసారం మీరు పెంచుకుంటూ మీ ఇష్టానుసారం మీరు క్లాసిఫికేషన్ చేసుకుంటూ కేటగిరైజేషన్ చేసుకుంటూ ఇవాళ రేపు రేపటి నుంచి పెద్ద ఎత్తున భారాన్ని మోపారు చివరికి కార్పొరేషన్లు మున్సిపాలిటీల్లో అపార్ట్మెంట్లు ప్లాట్లు భవనాలకు సంబంధించి కూడా దారాల్లో విపరీతంగా పెంచేశారు అంటే ఇవాళ ఒక ప్లాట్ కొనుక్కుని ఒక సామాన్యుడు మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వ్యక్తి ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటే దానికి సంబంధించి లక్షల రూపాయలు అదనంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కట్టే పరిస్థితి వచ్చిందనేది నిజం ఇది మీకు సపోర్ట్ చేసే మీడియా ఉంది కాబట్టి ఇది అద్భుతం అమోఘం ఇలా పెంచడం అనేది ప్రజా శ్రేయస్కరం ఇంకా రంగురంగుల సినిమా చూపించగలుగుతారు మేమేం ఏం చెప్తున్నాం అంటే అసలు మీరు గత ఎనిమిది నెలలుగా పరిపాలన చేస్తున్న తీరు చూస్తే ది మోస్ట్ ఫెయిల్యూర్ టెన్యూర్ ఆఫ్ చంద్రబాబు నాయుడు నాలుగు దఫాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఇప్పుడు ఫెయిల్ అయినంతగా గత